ఆ అగ్నిలా జ్వలించే ఆ శ్రీరాముని నాయకత్వంలో వానర సైన్యం ఈ రావణాసురుణ్ణి అతని సైన్యాన్ని ముట్టుపెట్టడం మీరు తొందరలో చూస్తారమ్మా. నివృత్త వనవాసంచ త్వయా సర్తమరిందమం అభిషిక్తమయోధ్యాయాం క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం. అమ్మా, తండ్రి మాట నిలబెట్టి తిరిగి వస్తున్న రాముణ్ణి మీరు తొందరలో చూస్తారు. వనవాసాన్ని పూర్తి చేసుకొని వస్తున్న రాముణ్ణి మీరు తొందరలో చూస్తారమ్మా. అంతేకాదు తల్లి, అయోధ్యలో మీతో పాటు పట్టాభిషిక్తుడైనటువంటి ఆ రఘురాముణ్ణి, ఆ పట్టాభిరాముణ్ణి మీరు తొందరలో చూస్తారని తల్లికి స్వాస్వన కలిగించి తిరిగి వచ్చాను ప్రభో అని రాముల వారికి విన్నవిస్తూ, తతో మయా భగ్భిరధీన భాషిణ శివాభిరిష్టాభిరభి ప్రసాదిత జగామ శాంతి మమ మైథిలాత్మజ తవాపి శోకేన తదాపి పీడిత అని నా యొక్క మంచి మాటలతో, ధైర్యాన్ని కలిగించేటటువంటి మాటలతో సీతాదేవికి సాంత్వన కలిగించి తిరిగి వచ్చాను ప్రభో అని చెప్పి రాముల వారి పాదాలపై వాలుతారు. మనం సుందరకాండలో తతో రావణ నీతాయాహ అని తాతో ప్రారంభమైనటువంటి సుందరకాండ తాతోనే పూర్తయిపోతుంది. ఈ తా అనేది ఒక బీజాక్షరం.